శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
శ్రీ నిత్యానందులు తర్వాత జరిగిన కథను ఇలా చెప్పటం మొదలుపెట్టారు. శ్రీ సమర్థులు శ్రీరామనవమి ఉత్సవాలు పూర్తి చేసి యాత్రలకు బయలుదేరారు. ఒక శుభముహూర్తంలో వారు పాదాలకు పావుకోళ్లు, చేతిలో జపమాల, చంకలో జోలె, సొరకాయ పాత్ర, పొడవాటి చొక్కా, తలపైన టోపీ ధరించి బయలుదేరారు. ముందుగా పంచవటిని చేరి శ్రీరామచంద్రుని, హనుమంతుని తన యాత్ర సఫలీకృతం చెయ్యమని ప్రార్థించారు. తాను ఏ విధంగా ముందుకు సాగాలో రాముల వారే నిర్ణయించాలని చెప్పుకున్నారు. విద్యాసాగర, శ్రీ సమర్థులు తపస్సులో ఉండగానే కృష్ణా తీరంలో ఉండి ధర్మోద్ధరణ చెయ్యమని శ్రీరాముల వారు ప్రేరేపించారు. ఆ మహత్తర కార్యాన్ని సాధించటానికి తగిన శారీరక దృఢత్వము, మానసిక దృఢత్వము, ఇంద్రియ నిగ్రహము ఉంటేనే కానీ సాధ్యం కాదని సమర్థులు అభిప్రాయపడ్డారు. అలాగే ప్రపంచ జ్ఞానము, ప్రజల స్థితిగతులు తెలుసుకోవటానికి తమ యాత్రను భిక్షాటన వృత్తితోనే కొనసాగించాలని ఆయన నిర్ణయించుకున్నారు అని నిత్యానందులు చెప్పగానే విద్యాసాగరుడు, గురుదేవా, అన్ని వృత్తులలోనూ భిక్షావృత్తి నీచమైనదని అందరూ భావిస్తారు కదా, కానీ అనేక మంది మహాత్ములు భిక్షావృత్తినే ఎందుకు ఎన్నుకున్నారు? సాక్షాత్తు పరమశివుడే ఆది భిక్షువు కదా. దీనిలో ఏదో రహస్యం దాగి ఉందని నేను అనుకుంటున్నాను. దయచేసి దాన్ని గురించి వివరించండి అని అడిగాడు. దానికి నిత్యానందులు, నాయనా, లోకోద్ధరణ ధర్మోద్ధరణ చెయ్యాలంటే ప్రజల ఆచార వ్యవహారాలు, స్వధర్మాచరణ గురించి తెలుసుకోవటం చాలా ముఖ్యం. స్వధర్మానికి హానికరమైన విరుద్ధమైన పనులు ఎవరు ఎక్కడ ఏ విధంగా చేస్తున్నారో గ్రహించటానికి భిక్షాటనం ఉపయోగపడుతుంది. శ్రీ సమర్థుల భిక్షాటనం కేవలం భోజనం కోసం మాత్రమే కాదు, ప్రజల స్థితిగతులు, ధర్మ నిరతి తెలుసుకోవటానికి ఉపయోగపడుతుంది. మాన అవమానాలను సమానంగా చూడటం, అహంకారం లేకుండా ఉండటం భిక్షాటన వలనే సాధ్యం అంటూ భిక్షాటన వృత్తి విశేషాలను వివరించారు. శ్రీ సమర్థులు యాత్రా సమయంలో నాసిక్లోని పంచవటి చేరి తమ ఆరాధ్య దైవాలైన శ్రీరామచంద్రుని, హనుమంతుల వారిని ప్రార్థించి ముందుకు కదిలారు.
ఆయన అక్కడి నుంచి నేరుగా అతి పురాతనమైనది, పురాణాలలో చెప్పబడినది, గొప్ప క్షేత్రము అయిన కాశీకి వెళ్ళారు. కాశీలో మరణిస్తున్న వారికి కాశీ విశ్వనాథుడు చెవిలో శ్రీరామ మంత్రాన్ని ఉపదేశిస్తాడని పురాణాలలో చెప్పబడింది. శ్రీరామ మంత్రోపాసకుడైన శ్రీ సమర్థ రామదాసు తమ యాత్రను కాశీ నుంచి ప్రారంభించారు. పవిత్ర గంగానదిలో స్నానం చేసి విశ్వేశ్వరుడి దర్శనం కోసం ఆలయంలోకి ప్రవేశించారు. శ్రీ సమర్థుల వేషం చూసి అర్చకులు ఈయన బ్రాహ్మణుడు కాదని అనుకుని గర్భాలయంలోకి రావద్దని అడ్డగించారు. వాళ్ల మాటలకు సమర్థులు కొంచెం కూడా కోపగించుకోకుండా అక్కడి నుంచే విశ్వనాథుడికి సాష్టాంగ నమస్కారం చేసి ఇదంతా శ్రీరామచంద్రుని సంకల్పం అనుకుంటూ బయటికి నడిచాడు. బ్రాహ్మణులు పకపక నవ్వుతూ వారి వేషం గురించి చర్చించుకుంటూ తిరిగి రుద్రాభిషేకం చేయబోగా అక్కడ విశ్వనాథ శివలింగం కనిపించలేదు. బ్రాహ్మణులు ఆందోళన చెందారు. స్వామి, ఏమిటి వింత? మా పూజలు ఎందుకు నిరాకరిస్తున్నారు? ఎందుకు మాయమయ్యారు? నిరంతరం మీ సేవలోనే ఉన్న మాకెందుకు ఈ శిక్ష? మా అపరాధమేమిటి అని అనేక విధాలుగా స్వామిని ప్రార్థించారు. అప్పుడు గర్భాలయం నుంచి, మూర్ఖులారా, ఇప్పుడు మీరు ఎగతాళి చేసి పంపేసిన వ్యక్తి ఎవరో తెలుసా? సాక్షాత్తు హనుమంతుని అవతారం, శ్రీరామ అనుగ్రహానికి పాత్రుడు. అతనిని నిందించి తరిమేసి హేళన చేసి మీరు ఎంత అపచారం చేశారో మీకు తెలియటం లేదు. ముందు ఆ మహాత్ముని శరణు పొంది వారిని సగౌరవంగా ఆలయంలోకి తీసుకురండి, అప్పుడే మీకు నా దర్శనం దొరుకుతుంది అనే మాటలు వాళ్ళకి వినిపించాయి. వెంటనే ఆ బ్రాహ్మణులు తమ తప్పు తెలుసుకొని పరుగు పరుగున ఆలయం బయటికి వచ్చి వెతికారు. దశాశ్వమేధ ఘాటు వైపుకు వెళుతున్న స్వామి వాళ్ళకి కనిపించారు. వాళ్ళు వెళ్ళి ఆయన పాదాలపై పడి, మమ్మల్ని క్షమించండి, మా అపరాధాలు మన్నించండి, తాము ఆలయంలోకి వచ్చి మా అందరికీ శివలింగ దర్శనం కలిగించండి అని ప్రాధేయపడ్డారు. సమర్థ రామదాస స్వామి ఆ బ్రాహ్మణులతో పాటు శ్రీ విశ్వేశ్వరాలయం చేరి ఆ కైలాసనాథుని ప్రార్థించారు. దేవాధిదేవా శంకర, నీ లీలలు అమోఘం. విశ్వేశ్వర, వీరందరూ నిరంతరం నీ సేవలో పవిత్రమైన వాళ్ళు. వారి పట్ల దయ చూపించి నీ దర్శన భాగ్యం కలిగించండి. త్రిశక్తి స్వరూప, ఈ దాసుడు కోసం నువ్వు చూపించిన ఈ చమత్కారమాపి నాపై దయతో నీ దివ్యమైన దర్శనం కలిగించు. చంద్రశేఖర, శరణు శరణు అని సాష్టాంగ నమస్కారం చేశారు. వెంటనే శివలింగం కనిపించింది. బ్రాహ్మణులందరకు చాలా ఆనందం కలిగింది. హర హర మహాదేవ శంభో శంకర అంటూ జయ జయధ్వానాలు చేశారు. సమర్థులు జయ జయ రఘువీర సమర్థ అన్నారు. బ్రాహ్మణులందరూ, స్వామి సమర్థ, మీ ద్వారా మాకు శంకరుల వాణి వినిపించింది అని పాదాలపై పడి నమస్కారం చేశారు. శ్రీ స్వామి కొద్ది రోజులు కాశీలోనే ఉన్నారు. అక్కడ అనేక మంది సాధువులతోనూ సన్యాసులతోనూ బైరాగులతోనూ పరిచయమయ్యింది. వాళ్ళందరూ స్వామి సన్నిధిలో ఎంతో మేలు పొందారు. వారి వారి సాధనలలోని లోపాలు తొలగించుకొని వారికి శిష్యులయ్యారు. శ్రీ స్వామి కాశీలోని హనుమద్ ఘట్టంలో శ్రీ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి తమ శిష్యుడిని అక్కడ పూజారిగా నియమించారు. గయా, ప్రయాగ క్షేత్రాలను దర్శించారు. అక్కడి నుంచి శ్రీరామచంద్రుని జన్మస్థానమైన అయోధ్య చేరారు. అక్కడ ప్రతిరోజు సరయూ నదిలో స్నానం చేసి ఆలయంలో శ్రీరాముడి దర్శనం చేసుకుని అనేక మంది మహాత్ములను కలుసుకుంటూ ఉండేవారు. తరువాత మధుర, బృందావనం, గోకులం దర్శించారు. వారికి ఆయా ప్రాంతాలలో శ్రీకృష్ణుని లీలలు దర్శనమిచ్చాయి. అక్కడి నుంచి ద్వారక, ప్రభాస తీర్థం మొదలైన క్షేత్రాలు దర్శిస్తూ పంజాబ్ మీదుగా శ్రీనగరం చేరారు. అదే ఇప్పటి అమృతసర్. అక్కడ గురునానక్ మతాభిమానులైన సాధువులతో పరిచయం అయ్యింది. వారికి శ్రీ సమర్థుల వారి వలన ఆత్మజ్ఞానం కలిగింది. గొప్ప అనుభవం కలిగిన మహాత్ములు కూడా చెప్పలేని నానక్ మతస్థుల సందేహాలను కూడా సమర్థులు తేట తెల్లంగా వివరించారు. సిక్కు గురువులు సమర్థుల వారిని మంత్రదీక్షను ఇవ్వమని అడిగారు. దానికి సమర్థులు ఇలా జవాబు చెప్పారు. మహానుభావుడైన మీ గురువు నానక్ స్వామి ముస్లింల చేత కూడా రామనామం పలికించిన ధన్యుడు. మీ సంప్రదాయానికి ఆయన చేసిన ఉపదేశాలు తక్కువేమీ కాదు. మీరు ఆయన చేసిన ఉపదేశాలనే సార్థకం చెయ్యండి. అదే నేను మీకు ఇచ్చే మంత్రదీక్ష అన్నారు. ఇతర మతాల గురువులకు ఆయన ఇచ్చే గౌరవ మర్యాదలు అవి. తరువాత ఆయన బదరీనాథు, కేదార్నాథు, మానస సరోవరం దర్శించారు. హిమాలయాలలో శ్వేత శిఖరం పైకి ఎక్కి హనుమంతుని దర్శించారు. ఇలా అనేక యాత్రలు చేస్తూ సమర్థులు జగన్నాథ క్షేత్రం అంటే పూరి క్షేత్రంలో జగన్నాథుని దర్శించారు. అక్కడ ఆయన ఒక మఠాన్ని నిర్మించారు. దానిలో శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించి పద్మనాభుడు అనే శిష్యుడికి మంత్రదీక్షను ఇచ్చి మఠ బాధ్యతలను అప్పగించారు. కోణార్కలో సూర్య దేవాలయాన్ని దర్శించగానే ఆ భగవంతుడు తమ తండ్రికి దర్శనం ఇవ్వడము, తరువాత తమ తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు పుడతారని వరం ఇవ్వడము, శ్రీరామ దర్శనం కలగటము మొదలైన తన జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది.
అక్కడి నుండి బయలుదేరి శ్రీకూర్మము, శ్రీముఖలింగేశ్వరము, సింహాచలము, శ్రీకాకుళేశ్వరము మొదలైన చిన్న పెద్ద క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ రామేశ్వర క్షేత్రం చేరారు. శ్రీ రామేశ్వర క్షేత్రం చూడగానే ఆయనకు రామాయణంలోని ఘట్టాలన్నీ జ్ఞాపకం వచ్చాయి. శ్రీరాముడు శివలింగ ప్రతిష్ఠ చేయాలని సంకల్పించి హనుమంతుల వారిని శివలింగం తీసుకురమ్మని కాశీకి పంపారు. ఆయన రావడానికి ఆలస్యమయ్యింది. ఈ లోపుగా నిర్ణయించిన సుముహూర్తం మించిపోతోంది. అందుకని శ్రీరాముడు సీతాదేవి తయారు చేసిన సైకతలింగం అంటే ఇసుకలింగాన్నే ప్రతిష్ఠించారు. శివలింగ ప్రతిష్ఠ జరిగిన తరువాత వచ్చిన ఆంజనేయుడు తాను తెచ్చిన శివలింగానికి ప్రతిష్ఠ జరగనందుకు కోపగించుకున్నాడు. శ్రీరాముడు నవ్వుతూ, ఆ సైకతలింగాన్ని తొలగించు, నువ్వు తెచ్చిన శివలింగాన్నే ప్రతిష్ఠిస్తాను అన్నారు. హనుమంతుడు తన బలమంతా ఉపయోగించినా కూడా ఆ సైకతలింగాన్ని కదిలించలేకపోయాడు. అప్పుడు ఆంజనేయుల వారికి శ్రీరాముల వారి బలము, సీతామాత ఆశీర్వాదము వలననే తనకు ఎప్పటికప్పుడు కావలసిన బలం లభిస్తోంది అని అర్థమయ్యింది. అప్పుడు శ్రీరామునిచే ప్రతిష్ఠింపబడిన శ్రీరామేశ్వరుడికి నమస్కారం చేశాడు. శ్రీరాముడు హనుమను ఆశీర్వదించి అతడు తెచ్చిన శివలింగాన్ని కూడా కొంచెం దూరంలో ప్రతిష్ఠించి అతనికి సంతోషం కలిగించారు. ఈ విషయాలన్నీ సమర్థులు జ్ఞాపకం చేసుకున్నారు. హనుమంతుల వారిని తలుచుకుని నమస్కారం చేశారు. వెంటనే హనుమంతుల వారు ప్రత్యక్షమయ్యారు. అక్కడ నుంచి హనుమంతుల వారు సమర్థులను లంకకు తీసుకుని వెళ్ళారు. హనుమంతుల వారు విభీషణుని తలుచుకున్నారు. సప్త చిరంజీవులలో ఒక్కరైన విభీషణుడు తన సూక్ష్మ రూపాన్ని వదిలి యథారూపంలో ప్రత్యక్షమయ్యారు. శ్రీ సమర్థులు విభీషణుడి పాదాలకు నమస్కారం చేశారు. విభీషణుడు హనుమంతుల వారికి నమస్కారం చేసి సమర్థుల వారి వినయ విధేయతలు చూసి చాలా సంతోషించి ఆయనను ఆదరంగా కౌగలించుకున్నారు. భక్తులైన ఈ ముగ్గురి కలయిక చాలా అపురూపమైనది. త్రివేణి సంగమంలాగా పరమ పవిత్రమైనది. విభీషణుడు, మహాత్మా, పూర్వం జ్ఞానదేవుడు నామదేవుడు పాడిన సంకీర్తనలను విన్నాను. తమరు కూడా కొంతసేపు సంకీర్తన చేస్తే విని ధన్యుడనవుతాను అని సమర్థుల వారిని కోరారు. శ్రీ సమర్థులు శ్రీరామనామ సంకీర్తన చేస్తూ ఉంటే విభీషణుడు, హనుమంతుడు తన్మయత్వంతో వింటున్నారు. విభీషణుడు కోరిక మేరకు రెండు నెలలు లంకలోనే ఉండి తిరిగి తమ యాత్ర ప్రారంభించారు సమర్థులు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ వారు గోకర్ణం చేరారు. అక్కడ మహాబలేశ్వరుడిని శ్రీ గణేశుడు ప్రతిష్ఠించాడు. శ్రీరాముడు పుట్టకముందే రావణాసురుని తపస్సుకు మెచ్చి శివుడు ఇచ్చిన ఆత్మలింగాన్నే గణేశుడు అక్కడ ప్రతిష్ఠించాడు. అక్కడ నుండి మురుడీశ్వర్లో మురుడీశ్వర స్వామిని, తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని సేవించి శ్రీశైలం చేరారు.
అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటిలో ఒకటైన మల్లికార్జున జ్యోతిర్లింగము, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన భ్రమరాంబాదేవి శక్తిపీఠము ఉన్నాయి. సమర్థుల వారు ఆది దంపతులైన మల్లికార్జున స్వామిని, భ్రమరాంబాదేవిని సేవించి సకల ఔషధ గుణాలతోనూ నిండి ఉన్న పాతాళ గంగలో స్నానం చేశారు. అక్కడి నుండి బయలుదేరిన సమర్థులు మార్గమధ్యంలో ఉన్న అనేక పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ పంపా సరోవరము, ఋష్యమూక పర్వతము మొదలైన రామాయణంలో ప్రసిద్ధి అయిన ప్రదేశాలను కూడా దర్శించారు. అక్కడి నుండి దేవగిరి కొండలపైన ఉన్న కార్తికేయ స్వామిని దర్శించి సేవించారు. అక్కడి నుండి కరవీర క్షేత్రం అంటే ఇప్పటి కొల్హాపూర్ను దర్శించారు. పండరీపురం దర్శించారు. చంద్రభాగా నది ఇసుక తిన్నెలపై కూర్చొని ఆ క్షేత్ర మహాత్యాన్ని, పుండలీకుని చరిత్రను జ్ఞాపకం చేసుకున్నారు. ఆ భక్తుని కోసం ఇక్కడ వెలసి వేలాది లక్షలాది భక్తులను తరింపచేస్తున్న పాండురంగడి దర్శనం చేసుకుని ఆయన భక్తులైన సాధువులను కలుసుకున్నారు. వారికి సాధనలో ముందుకు పోవడానికి తగిన సూచనలను చేశారు. కృష్ణానది పుట్టిన మహాబలేశ్వరమును, భీమానది పుట్టిన ఢాకినీ భీమాశంకర క్షేత్రమును దర్శించారు. అక్కడి నుండి నాసికాత్రయంబకం చేరారు. త్రయంబకేశ్వరుడి దర్శనం తరువాత తాను యాత్రను ప్రారంభించిన పంచవటిని చేరి శ్రీరామచంద్రుల సన్నిధిలో సాష్టాంగ నమస్కారం చేశారు. హే రఘునందన శ్రీరామ, నీ దయ వలన నా కర్తవ్య పాలన కోసం దేశంలోని అనేక ప్రాంతాలలో ఉన్న ప్రజల జీవన విధానాలను తెలుసుకున్నాను. సామాజిక, ధార్మిక, రాజకీయ వ్యవహారాలన్నీ తెలుసుకున్నాను. ప్రజలకు ఆధ్యాత్మిక ప్రబోధం చేయగల వారెవ్వరూ లేరన్న విషయం కూడా గ్రహించాను. పుణ్యతీర్థాలలో స్నానం చేశాను. పుణ్యక్షేత్రాలను దర్శించాను. ధర్మ సంస్థాపన కోసం తొలిమెట్టు ఈ తీర్థయాత్ర. నేను చేసిన తీర్థయాత్ర ఫలమును నీ పాదాలకు సమర్పిస్తున్నాను. ఇక నువ్వెటు నడిపితే అలా నేను నడుచుకుంటాను, ఆజ్ఞాపించండి అని అన్నారు. అప్పుడు శ్రీరాముడు సమర్థులకు గోదావరి తటయాత్ర చెయ్యమని ఆదేశించారు. విద్యాసాగర, శ్రీ సమర్థులు గోదావరి తటయాత్ర కోసం బయలుదేరారు. శ్రీరాముల వారి, హనుమంతుల వారి ఆశీస్సులే వారికి రక్షాకవచంగా ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా వారికి ఏ విధమైన కష్టం కలిగేది కాదు. దైవకృప కలిగిన వారికి అన్ని శుభాలే కలుగుతాయి అని నిత్యానందులు అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.